ఉంటుంది చూద్దాం మన రేవంత్ రెడ్డి గారి సర్కారు గురించి.
మరి ఇవాళ ముధోల్ మండలికి రావడం జరిగింది. ఇవాళ ఇవాళ చూసుకుంటే ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలని చెప్పి మన రేవంత్ రెడ్డి సర్కార్ చాలా బాగా ముందుకు తీసుకుపోతా ఉన్నది. ఇక అద్భుతమైనటువంటి పథకాలు కూడా పెడుతున్నది. ఇలా గవర్నమెంట్ ఏర్పడి ఇప్పుడే సంవత్సరమే అయింది, ఇంకా నాలుగేళ్లు బాకీ ఉన్నది కాబట్టి జర కొంచెం అటు ఇటు అయిన వాళ్ళు జర ఏం బాధపడద్దు, అన్ని వస్తాయి. ఎందుకంటే సంవత్సరం అయిందంటే పసిబిడ్డ లెక్కున్నదని అర్థం. ఇక నాలుగేళ్లలో పొడి పొడి అడుగులు వేసుకుంటూ పెద్దగా అవుతుంది, మంచిగా బంగారు తెలంగాణ దిశగా ముందుకు పోతుంది. కాబట్టి ఏ తీర్థ రాగానే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక మహిళల కోసమని మహాలక్ష్మి పథకం తీసుకొచ్చిండు. మహాలక్ష్మి పథకం కింద ఆడళ్ళందరికీ ముఖ్యంగా రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా ఇవ్వబోతున్నారు. అంతేకాకుండా ఈ పొద్దుదాకా తెలుగుదాకా కట్టెల పొయ్యి కింద ఊరుకొని కళ్ళు ఖరాబ్ చేసుకుంటారని చెప్పి ఐదు వందలకే సబ్సిడీ కింద సిలిండర్ కూడా ఇవ్వడం జరిగింది బాబు. అంతేకాకుండా ఈ ఆడోళ్ళందరూ మహిళలు మహారాణులు కావాలని చెప్పే ఉద్దేశంతో ఇవాళ ఉచిత బస్సు కూడా ఇవ్వడం జరిగింది. దాదాపు ఇక ఆడోళ్ళందరూ ఇప్పుడు ఇంతకు ముందు ఫంక్షన్లకు పెళ్లిళ్ళకి ఎక్కడ పోవాలంటే పైసలు ఉండేటివి కావు. మొగడు పోతే పెళ్ళం పోకపో, పెళ్ళం పోతే మొగడు పోతే ఇప్పుడు అట్లా కాదు, వాళ్ళు మొగడు ఇద్దరు కలిసి పోతున్నారు. ఆడోళ్లకు ఆధార్ కార్డు చూపిస్తే బస్సు ఫ్రీ ఉన్నది రాష్ట్రంలో, యాడ నుంచి యాడికన్నా తిరగొచ్చు. అంతేకాకుండా గ్రామ గ్రామ గ్రామాల్లో అందరి ఇళ్లలో కూడా వెలుగులు ఉండాలని చెప్పేసి గృహజ్యోతి పథకంతో రెండు వందల యూనిట్ల దాకా నువ్వు ఎంత కరెంట్ కాల్చినా కూడా ఈ పైసలు కట్టవద్దని చెప్పేసి రెండు వందల యూనిట్ దాకా కరెంటు బిల్లు కట్టకుండా ఉండడానికి గృహజ్యోతి పథకం తెచ్చిండు. ఇక మొన్ననే వరంగల్ సభల మళ్ళీ మహబూబ్ నగర్ సభలో కూడా ఎప్పుడు రైతులకు అందరికీ కూడా రుణమాఫీలు కూడా చేసే దిశగా గవర్నమెంట్ అడుగులు వేస్తున్నది. ఇక రైతు భరోసాలు అయితేనేమి, ఇక ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, ఇట్లా వస్తు కార్యక్రమాలు మొదలు పెడుతున్నది గవర్నమెంట్. జన ఓపిక పట్టాల, ఓపిక పడితే అన్ని వస్తాయి, అన్ని మన దగ్గరికి పోతాయి. ఇట్లనే మీ సహకారం కూడా ఉంటే బంగారు తెలంగాణ దిశగా అడుగులు పెడుతుంది. గత మన అందరం రేవంత్ రెడ్డి గారికి ఆశీర్వాదం ఇచ్చి ముందడికి పోవాలని తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై భారత్.
శాఖాధికారి కలెక్టర్ ఆదేశాల మేరకు మరి ఈరోజు టిఎస్ఎస్ తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులచే అర్హులైనటువంటి వాళ్ళందరూ కూడా సంక్షేమ ఫలాలను పొందాలనే ఈ కార్యక్రమము కలెక్టర్ ఆదేశాల మేరకు డిపిఆర్ఓ గారి మరి ఆదేశాల మేరకు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి మనందరికీ తెలుసు, గతంలో ఏ ప్రభుత్వమైనా మరి ఉచిత బస్సు ప్రయాణాన్ని ఇవ్వలేదు. మరి మహిళలు మహా మహారాణులు అనే మాటను ఏ గత ప్రభుత్వాలు ఏవి కూడా నిజం చేయలేదు. మన ప్రస్తుత ప్రభుత్వము, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఈ కార్యక్రమాన్ని ప్రజల ముందుకు తీసుకొచ్చారు. ముఖ్యంగా ఆడవాళ్లను గౌరవిస్తూ ఉచిత బస్సు ప్రయాణము, అదేవిధంగా మరి రెండు వందల యూనిట్ల కరెంటును పేద ప్రజలకు ఉచితంగా అందించేటటువంటి ఏకైక ప్రభుత్వం. అదేవిధంగా మరి ప్రతి మండల స్థాయిలో ఇంటర్నేషనల్ లెవెల్ స్కూళ్లను నిర్మించుతున్నటువంటి ఏకైక ప్రభుత్వం మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి అదేవిధంగా సిలిండర్ ఐదు వందల రూపాయలకి సిలిండర్నిచ్చి మరి అందరినీ గొప్పగా ఆదుకునేటటువంటి ప్రభుత్వము మన కేవలం మన కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రభుత్వము, అది మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము. కాబట్టి ముఖ్యమంత్రి గారికి మీ దీవెనలు ఎప్పుడూ ఉండాలి. మరి అదేవిధంగా భావి జీవితంలో కూడా మీరందరూ కూడా ఇంకా రాని వాళ్ళు ఈ స్కీమ్స్ పొందాలి అని అంటే మరి సమగ్ర కుటుంబ సర్వేను మీరందరూ కూడా జయప్రదం చేయాలి. ప్రతి ఒక్కరు కూడా సమగ్ర కుటుంబ సర్వేకు మరి సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై భారత్, జై హింద్.